నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలో పలు పోలీస్ స్టేషన్లలో జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల ఆకస్మిక తనిఖీలు నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ గూడూరు నెల్లూరు జిల్లాలో విలీనం అయిన తర్వాత మొదటిసారి విజిట్ చేయడం జరిగిందని తెలిపారు గూడూరు వన్ టౌన్ స్టేషన్ లో పలు రికార్డులను తనిఖీ చేశారు గూడూరులో రౌడీ ఈజాన్ని ఉక్కుపాదంతో అణిచివేస్తామని తెలిపారు పట్టణంలో ట్రాఫిక్ సమస్యలపై ప్రత్యేక దృష్టి సారిస్తామని చెప్పారు గూడూరు పట్టణంలో గంజాయి రవాణా అమ్మకాలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు పట్టణంలో శాంతి భద్రతల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని తెలిపారు సిబ్బంది అందరితో కూడా మాట్లాడటం జరిగింది ఒకసారి జరుగుతుంది అండ్ మన సిబ్బంది గురించి కూడా అండ్ వాళ్ళకి సంగతి ఏమి కూడా మాట్లాడటం జరిగింది ముఖ్యంగా టౌన్ ఈ ప్రాంతంలో ఉన్న రౌడీ షీటర్స్ మీద సస్పెక్ట్ షీటర్స్ మీద అండ్ క్రైమ్ మీద ఒక ఆఫీసర్స్తో డిస్కస్ చేయడం జరిగింది మన ఆఫీసర్స్ ఇక్కడ ఇక్కడ కేసెస్ ఇన్వెస్టిగేషన్ సరిగ్గా జరుగుతుందా లేదా అనేది చూస్తున్నాము అండ్ గాంజా కానీ ఓపెన్ డ్రింకింగ్ కానీ డ్రంక్ అండ్ డ్రైవింగ్ కానీ ఇట్లాంటివేవి కూడా మనం సహించము సో అటువంటి రూటాలు ఎవరైనా ఉంటే వాళ్ళని ఐడెంటిఫై చేయడం మీద మనం దృష్టి సారిస్తాము ఆల్ ఆఫీసెస్ కూడా చెప్పడం జరిగింది మేము రాబీజం అనేది సహించబోము సో రెగ్యులర్గా కాస్ట్లీ ఉంటుంది అండ్ నైట్ ఓపెన్ డ్రింకింగ్ అనేది అస్సలు జరగకుండా చూసుకోవడం జరుగుతుంది అండ్ ట్రాఫిక్ పట్ల కూడా అవేర్నెస్ చాలా పెట్టాల్సిన అవసరం ఉంది బస్ టౌన్ ప్రాంతము అండ్ కొన్ని యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయి హైవేస్ దగ్గర సో ట్రాఫిక్ దీనిలో రోడ్ సేఫ్టీ మీద అవేర్నెస్ సెషన్స్ బాగా చేయడం జరుగుతుంది హెల్మెట్ మీద అవేర్నెస్ అండ్ ఈ డిసిప్లిన్ ఓవర్ స్పీడింగ్ అండ్ మైనర్స్ కి వెహికల్స్ వీటి మీద మనం అవేర్నెస్ చేస్తాము రెగ్యులర్ గా అండ్ పిఎస్ సిస్టమ్స్ లో కూడా ఆల్ ట్రాఫిక్ రూల్స్ గురించి అందరికీ చెప్పడం జరుగుతుంది ఇక్కడ రోడ్ మీద ఉన్న హైవేస్ మీద ఉన్న డాబా మీద టోల్ ప్లాజాస్ దగ్గర కూడా అది స్టార్ట్ చేస్తున్నారు సో ఈ రకంగా మనం ప్రజలకి సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఇష్టం అంచుకొని వాళ్ళకి లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండేట్టుగా అన్ని రకాలుగా మన సిబ్బంది కృషి చేస్తున్నారు మీడియా సైడ్ నుండి కూడా ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మనకి తెలియజేస్తూ ఉండండి అండ్ ప్రజల నుండి కూడా అదే విజ్ఞప్తి మెయిన్ గా సిసిటివిస్ పెట్టుకోవటము అది చాలా ఇంపార్టెంట్ అందరికీ పబ్లిక్ సేఫ్టీ పరంగా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ అందరూ కూడా సిసిటీవీలు పెట్టుకోవాలని మనం విజ్ఞప్తి చేస్తున్నాము మనం కూడా ఇక్కడ స్టేషన్స్ పరిధిలో డ్రోన్ ఎన్ఫోర్స్మెంట్ ఒకటి చేయడం జరుగుతుంది ఖాళీ స్థలాల్లో ఉల్లచూడలో అట్లాగా ఎక్కువగా ఎనీ గ్యాదరింగ్ కానీ ఆర్ ఎనీ లీగల్ యాక్టివిటీస్ అనుకున్నా మనకి డ్రోన్ ఎన్ఫోర్స్మెంట్ తెలుస్తుంది తెలుస్తుందా తెలుస్తుంది సో టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ మీద దృష్టి పెడతాము అలానే టెక్నికల్ కేపబిలిటీస్ యూజ్ చేసి సీసీటీవీస్ అండ్ డ్రోన్స్ ఇవి యూజ్ చేసి మనం నిరంతరం నిఘా పెడతాం థ్యాంక్ యూ